మిరపలో 100 నుండి 150 రోజుల వ్యవధిలో వేయవలసిన ఎరువులు, అదేవిధంగా పూత పిందె దశలో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కంటెంట్ అనేది బాగుంటుంది కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న వచ్చేసి మొదటగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీరు ఎకరాకు ఎన్ని కట్టాల కాంప్లెక్స్ ఎరువులు వేస్తా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. చూసుకున్నట్లయితే మిరపలో అన్ని ప్రాంతాల్లో వచ్చేసి 100 నుండి 110, 120 రోజుల వ్యవధిలో మన మిరప పంటలు అయితే ఉన్నాయి. సో ఈ దశలో మనం ఎలాంటి రకమైన రసాయనిక ఎరువులు వాడాలి? మేజర్గా చాలామంది రైతన్నలు వచ్చేసి 14 10 14, 24 24, 3 17, 10 26 అనే ఈ రసాయనిక ఎరువులు వేస్తూ ఉన్నారు. సో మనకి మిరప కనుక చూసుకున్నట్లయితే దాదాపు 6 నెలల పంట, అంటే 150 రోజుల పంట. మనము ఏదైనా సరే ఎలాంటి కాంప్లెక్స్ ఎరువు వేసినా సరే 100 రోజుల వరకు మాత్రమే ఆ కాంప్లెక్స్ అన్ని వర్క్ అయితే చేస్తుంది. అంటే ఇప్పుడు ఈ 10 26 కానీ, 14 10 14 కానీ, 24 24 కానీ, 3 17 కానీ, 3 16 ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులు మనం 100 నుండి 110 రోజుల వ్యవధి వరకే వేస్తేనే మనకి ఆ మొక్క అనేది తీసుకుంటుంది. సో ఒక 110 రోజులు కనుక దాటినట్లయితే మొక్క వేరు వ్యవస్థ నుండి కాంప్లెక్స్ అంటే ఈ రసాయనిక ఈ కాంప్లెక్స్ ఎరువుల్ని తీసుకోదన్నట్టు. ఏదైనా సరే మనం తర్వాత పైపాటుగా అయితే న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు 120 రోజుల నుండి 130 రోజులు ఉన్న పంటలకు కూడా మీరు 14 10 14 కానీ, 24 24 కానీ, 3 17 కానీ ఇలాంటి రకమైన కనుక కాంప్లెక్స్ కనుక వేశారనుకోండి, సో మనకి జీరో రిజల్ట్ అనేది ఉంటుంది. కాకుంటే మనకి ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక 28 కట్ట కానీ ఒక 14 10 14 1800 రూపాయలు పడుతూ ఉంటుంది. సో ఇలా ఈ రకంగా మనం పెట్టుబడి అనేది రిజల్ట్ లేకున్నా సరే పెంచుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి 110 100 అంటే 100 నుండి 110 నుండి 140 రోజుల వ్యవధిలో అంటే ఎలాంటి రకమైన ఎరువులు వేసుకోవాలనే చిన్న డౌట్ అయితే మీకు రావచ్చు. సో ఇక్కడ మనం మేజర్గా సూటి ఎరువులు అనగా మనకి యూరియా అంటే నత్రజని, పొటాషు, లేకపోతే కాల్షియం. సో ఈ విధంగా వచ్చేసి ఈ దశలో వేసుకున్నట్లయితే మనకి మొక్క అనేది గ్రహిస్తూ అంటే మొక్క ఆ పోషకాలని మాత్రం మొక్క అనేది గ్రహిస్తుంది వేరు వ్యవస్థ నుండి. సో మేజర్గా ఇప్పుడు మనకి 100 నుండి 150 రోజుల వ్యవధిలో వేసుకోవాల్సిన ఆ సూటి ఎరువులు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి 50 కేజీల నత్రజని అంటే యూరియా, దాంతోపాటు ఒక 30 కేజీల పొటాషు, అదేవిధంగా మనకి ఫార్ములా 4 అంటే స్వర్ణఫాల్ అనేది ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్లో 110 కానీ 120 దశలో ఇదొకసారి, దాని మధ్యలో ఒకసారి సిఎంఎస్. సో మనం మేజర్గా సిఎంఎస్ కనుక వేసుకున్నట్లయితే రైతులు ఒక బస్తా వేస్తారు. సో ఒక బస్తా అంటే మనకి అది 25 కేజెస్ అనేది ఉంటుంది. సో ఎకరానికి వచ్చేసి 50 కేజీలు 110 నుండి 115 రోజుల దశలో ఉన్నప్పుడు 50 కేజీల యూరియా, 30 కేజీల పొటాషు, దాంతోపాటు 10 కేజీల స్వర్ణఫల్. మరలా 130 నుండి 130 దశలో ఉన్నప్పుడు అంటే 140 రోజుల వరకు కూడా మరలా మనం ఇదే కాంబినేషన్. సో మళ్ళీ దాన్నే సిఎంఎస్తో పాటు మధ్యలో ఒకసారి సిఎంఎస్ వేసి మళ్ళీ యూరియా, మళ్ళీ పొటాషు, అదేవిధంగా మళ్ళీ స్వర్ణఫల్. సో ఈ విధంగా వేయడం వలన మనకి మొక్కలో ఇమ్యూనిటీ పవర్ అనేది మొక్క అనేది పెంచుకుంటుంది. అదేవిధంగా మొక్క సరైన అంటే మేజర్గా ఈ కాంప్లెక్స్ వేయడం వల్ల ఏమవుతుంది, హెవీ డోస్ అవ్వడం, మనం వేసింది అది భూమికి అంటుతుంది కాబట్టి సో మేజర్గా 14-10-14 కానీ 24-24 ఇలాంటి రకమైన 28 కానీ ఈ సమయంలో వేశారనుకోండి, మనకి ఆకులు అనేది ఎర్రగా మారి మచ్చలు, అదేవిధంగా పండు బారి ఆకులు అనేది మొత్తం రాలిపోతూ ఉంటుంది. సో మరలా మనం ఇప్పుడు ఏం చేయాలి, మరలా కింద న్యూట్రియన్సే వేయాలి. అంటే స్వర్ణఫాలు కానీ ఇలాంటి రకమైన మరలా యూరియా కానీ నత్రజని ఇవి వేసినప్పుడు మాత్రమే మళ్ళీ మన మొక్క అనేది రికవరీ అవుతుంది. సో అలా వేయడం ఎందుకు, అదేవిధంగా మరలా ఆ రోగాన్ని తెచ్చుకోవడం ఎందుకు? సో కాబట్టి ఇక్కడ నేను రైతులకు తెలిసేది ఏంటంటే మేజర్గా 110 నుండి 150 రోజుల వ్యవధిలో పొటాషు, అదేవిధంగా నత్రజని, దాంతోపాటు ఈ సిఎంఎస్, అదేవిధంగా కాల్షియం, చెప్పిన ఈ నాలుగు తప్ప వేరేది మీరు ఏది వేసినా సరే మొక్క అనేది తీసుకోదు, జీరో రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా వేసినా సరే మీకు పెట్టుబడి అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. సో కాబట్టి ఎకరానికి వచ్చేసి 50 కేజీల యూరియా, 30 కేజీల పొటాషు, 10 కేజీల స్వర్ణఫల్, ఇది ఒక డోసు. దాంతోపాటు ఒకసారి కాల్షియము, దాంతోపాటు మరలా ఒకసారి పొటాష్. సో ఈ విధంగా కలిపి కనుక మీరు చల్లుకున్నట్లయితే మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మొక్క అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుకుంటుంది. అదే కింద మనకి ఈ సమయంలో పూత పిందె దశలో ఉన్నప్పుడు మనము కాల్షియం కనుక వేసుకున్నట్లయితే, కాల్షియం కానీ పొటాష్ కానీ నత్రజని కానీ వేసుకున్నట్లయితే మనకి కాయ మంచి సైజు రావడం, మంచి రంగు రావడం, గింజ పరిమాణం పెరగడం, అదేవిధంగా మనకి తర్వాత కాటాలకు అనేది చక్కగా అనేది వస్తుంది. సో మేజర్గా ఈ పూత పిందె దశలో కూడా మనకి కాల్షియం అనేది వాడాలి, పొటాష్ అనేది వాడాలి. అదేవిధంగా ఇవి వేయడం వల్ల మనకి కూడా మొక్క అనేది తన రెసిడెన్షియల్ పవర్ అనేది పెంచుకుంటుంది. కాబట్టి మొక్క ఆరోగ్యకరంగా ఉండడానికి వచ్చేసి ఈ కాల్షియము, పొటాషు, అదేవిధంగా ఈ నత్రజని అనేది ఈ సమయంలో 110 రోజుల ఎప్పుడైతే దాటిపోతుందో మొక్క, ఈ 110 నుండి 150 రోజుల మొక్క కోరుకునే పోషకాలు ఏవైనా ఉన్నాయంటే కాల్షియము, అదేవిధంగా మనకి పొటాషు, దాంతోపాటు నత్రజని, ఈ మూడు రకాల పోషకాలు అనేది మొక్క అనేది గ్రహిస్తుంది. సో 14 10 14, 10 26 ఇలాంటి రకమైన ఎరువులు వేసి మీరు ఉత్తగా డబ్బులు అనేది వేస్ట్ చేసుకోమాకండి. అదేవిధంగా మనకి మీకు గత వీడియో కూడా నేను చెప్పాను, బోరాను, మెగ్నీషియం, కాల్షియం, అదేవిధంగా 1304. సో ఇలాంటి అన్ని రకమైన ఇవి న్యూట్రియంట్స్ అనేది కలిపి నేను పైపాటుకు స్ప్రే చేయడం అనేది జరిగింది. సో ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి పూత రాలడం అనేది తగ్గిస్తుంది. అదేవిధంగా మనకి ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏది ఉన్నా సరే అదన్నిటిని మనము అవి అన్ని పోషకాలు ఒకసారి కలిపి స్ప్రే చేసాం కాబట్టి న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏది ఉన్నా సరే మనకి క్యూర్ అవ్వడానికి అయితే చాలా ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి సో ఈ దశలో వచ్చేసి ఈ రకమైన ఎరువులు అయితే వాడండి. దానితో పాటు పైపాటుకు వచ్చేసి బోరాను, మెగ్నీషియం, కాల్షియం, అదేవిధంగా జింకు, సో ఇవన్నిటిని కలిపి ఒకటే కుండలో ఒక గంట ముందు కొట్టే గంట ముందు నానబెట్టి కనుక మీరు స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మొక్క అనేది అన్ని రకాల పోషకాలు అందుతుంది. కాబట్టి సరైన సమయంలో పూత రావడం, అదేవిధంగా మంచి గ్రోత్ రావడం, దాంతోపాటు మనకి పూత అనేది రాలకుండా ఉండడానికి అయితే చాలా బాగా ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మంచి ఫలితాలు పొందాలంటే కంపల్సరీ ఇవి కనుక వేసుకున్నట్లయితే మనకి 100% రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా వచ్చేసి తెలియపరిచాం కాబట్టి సో అందువరకు కొత్తగా చూసేవారు ఎవరు ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.